ఏంట్రా, ఎవరన్నా వచ్చారా?
మీరా? ఎవరో అనుకుని భయపడ్డాను సార్.
బాయిలో దూకి చచ్చిపో. ఎస్, చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి బాయిలో దూకి చచ్చిపో అన్నారు జగన్. ఎందుకు చచ్చిపోవాలండి? ఎందుకు దూకాలి బాయిలో?
చిత్తూరు జిల్లా కుప్పం సొంత నియోజకవర్గం, చంద్రబాబు నాయుడు సొంత నియోజకవర్గంలో పరిస్థితి అది. ఏడన్నా దుంకి సావచ్చు చంద్రబాబు నాయుడు. కనీసం ఆయన సొంత కాన్స్టిట్యున్సీ రైతుల పరిస్థితి అట్లుందనంటే.
మెడికల్ సీట్లు వద్దన్నారు చంద్రబాబు నాయుడు గారు. మెడికల్ సీట్లు వద్దన్నారా? ఎవరికి చెప్పారు? నీ చెవిలో చెప్పారా? ఎవరికి చెప్పారు ఆయన? పోనీ ఉత్తరం ఏమన్నా రాశారా? దమ్ముంటే ఉత్తరం ఇవ్వండి బయటికి.
ఇదిగో లెటర్ కూడా చూడండి. పులివెందుల మెడికల్ కాలేజ్ మంజూరైన సీట్లు వద్దంటూ ఎన్ఎంసీకి చంద్రబాబు నాయుడు గారు రాసిన లేఖ.
ఉందా? చూడు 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 చూడు, సరిగా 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 చూడు, సరిగా చూడు, సరిగా చూడు.